అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమల నడకను చూసి నేర్వాలి ఐకమత్యం. ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అనునిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగులు పంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి. చరిత్ర పుటలో
జై వాసవి. వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్, అలాగే వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ వారి ఆధ్వర్యంలో హెచ్ఎంటి కాలనీలో ఉన్నటువంటి నిర్మాణ్ డిజేబుల్ కేంద్రం దగ్గరికి వచ్చాము. ఈరోజు వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్ ఉపాధ్యక్షులైనటువంటి కొంపల్లి సత్యనారాయణ గారి 60వ జన్మదిన సందర్భంగా, అలాగే మరొక మిత్రుడు మన చింతల్ నివాసి, ఏం పేరు అన్న? నాగభూషణం అన్నగారి చిన్న కుమారుడు అరుణ్ కుమార్ గారి జ్ఞాపకార్థము ఇక్కడ పిల్లలందరికీ స్నాక్స్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ వాసవి క్లబ్ షాపూర్ నగర్ వారి తరఫున మనం ఇప్పటికే పలుమార్లు ఇక్కడ వచ్చి అందరికీ ఐటమ్స్ అందజేయడం జరిగింది. అలాగే చింతల నుండి నాగభూషణం అన్నగారు కూడా పలుమార్లు ఇక్కడ అందజేయడం జరిగింది. ఈ అభాగ్యులకి, మనం అభాగ్యుల అనడం అనేది తప్పు, కానీ తప్పని పరిస్థితుల్లో మాట్లాడడం జరుగుతుంది. ఈ అభాగ్యులకి మనకు చేతనైన సహాయం చేస్తూ, మనకు తెలిసిన వారికి చెప్పి కూడా ఈ కేంద్రానికి సహాయం అందించాలని ఈ మాధ్యమం ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి మనలో మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఈ నిర్మాణ్ డిజేబుల్ కేంద్రానికి వచ్చి వాళ్ళకి అవసరం ఉన్న సరుకులు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్ మరియు వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ ఆధ్వర్యంలో వాసవి క్లబ్ ఉపాధ్యక్షులైనటువంటి కొంపల్లి సత్యనారాయణ గారి బర్త్డే 60వ జన్మదినం సందర్భంగా, అట్లాగనే అరుణ్ కుమార్ గారి జ్ఞాపకార్థము ఇవాళ నిర్మాణ్ డిజబుల్డ్ హోమ్ దగ్గర వాళ్ళకి అవసరమైనటువంటి స్నాక్స్ ఐటమ్స్ ఇవాళ అందించడము జరిగింది. సో అలాగే ఈ మన కొంపల్లి సత్యనారాయణ గారి బర్త్డేని, ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఇలాంటి సేవలు వాసవి క్లబ్ ద్వారా ఇంకా మరీ ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.
అవి ఈరోజు మన స్టార్ క్లబ్ షాపూర్నగర్ ఉపాధ్యక్షులైనటువంటి కొంపల్లి సత్యనారాయణ అన్నగారి జన్మదినం సందర్భంగా మరి అరుణ్ కుమార్ గారు వారి జ్ఞాపకార్థం ఇక్కడ హెచ్ఎంటి కాలనీలో గల నిర్మాణ్ డిజేబుల్డ్ దగ్గరికి కొన్ని ఐటమ్స్ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడి ఉన్న వాళ్ళకు మనకు వీలైనంత వరకు మనకు తెలిసిన వాళ్ళకు కానీ మనం కానీ ఎంత తోస్తే అంత సహాయం చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళకు మనము ఎంతో ఉపయోగపడతాము. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఈ క్లబ్బుల ద్వారా, సేవా సంస్థల ద్వారా అందించడం జరుగుతూనే ఉంది. ఇలాగే ఇంకా ముందుకు కూడా జరగాలని, సత్యనారాయణ గారు నిండు నూరేళ్ళ ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
షాపూర్నగర్ స్టార్ క్లబ్ ఆధ్వర్యంలో వనిత షాపూర్నగర్ స్టార్ వాసవి క్లబ్ మరియు షాపూర్నగర్ వనితా వాసవి క్లబ్ ఇద్దరు ఆధ్వర్యంలో ఈరోజు ఉపాధ్యక్షులైన కొంపల్లి సత్యనారాయణ గారి జన్మదిన సందర్భంగా ఈ హెచ్ఎంటి కాలనీ గల నిర్మాణ సంస్థ ఉన్న డిజేబుల్స్కి వారు మనస్ఫూర్తిగా కొన్ని స్నాక్స్ ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేసినాం. వారిలాగా అందరూ కూడా సేవా కార్యక్రమం ఎన్నో చేయాలని, అలాగే అనేక క్లబ్లు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా అన్ని రకాల సేవలు ఇక్కడ అందించగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై వాసు అన్న.
ఈరోజు కొంపల్లి సత్యనారాయణ గారు బర్త్డే సందర్భమున ఈ నిర్మాణ్ అసోసియేషన్ హెచ్ఎంటి కాలనీ ఈ స్నాక్స్ తీసుకురాబడింది. మరియు మా కుమారుడైన నాగభూషణం కుమారుడైన అరుణ్ కుమారు తరలిపోయిన రోజు ఈరోజు స్నాక్ హెచ్ఎంటి కాలనీ నిర్మాణ్ అసోసియేషన్ ద్వారా అందజేయబడినది. జై వాసవి మాత.
ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం సార్. వాసవి క్లబ్ ద్వారా మాకు చాలా సాయం చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చి మా పిల్లలకి, మాకు అందరికీ చాలా హెల్ప్ నీడ్ సామాన్లు తెచ్చిస్తారు. ఇంకా వాళ్ళ మనసు పూర్తిగా మాకు సాయం చేస్తారు. మేము చాలా చాలా థ్యాంక్ఫుల్ ఫర్ దెమ్.
ధన్యవాదాలు అమ్మ మీకు. అలాగే అన్నగారు, మీరు మీ చేతుల మీదుగా అందరికి ఇస్తే అందరు పట్టుకొని ఒక ఫోటో దిగుతారు. ఎట్లుంది?
Thank you sir. Thank you sir.
Thank you, thank you.
తాతకి ముందు.
అలాగే.
ఇగో అంకుల్కి, అంకుల్కి.
Thank you బోలో. Thank you sir.
ఇదరా, ఇదరా.
పిల్లలు అందరూ.
ఏ ఉండండి, ఇక్కడ ఫోటో తీస్తారు ఇప్పుడే.
వాళ్ళు పట్టుకొని ఫోటో దిగినప్పుడు ఒకటి హ్యాపీ. ఈయన ముందర టీ షర్ట్ ఆయన గిరి.
నువ్వు తీసుకో.
Thank you చెప్పాలి మీరు అందరికి. చెప్ప, అందరికి thank you చెప్పండి.
Thank you sir.
1 2 1 2 3, 1 2 1 2 3. Satyanarayana గారికి happy birthday.
Thank you, అందరికీ ధన్యవాదాలు.
Very good class.